అక్టోబర్లో స్టార్ట్ అయినాక ఇప్పుడు వరకు ఆ, విజయనగరం టౌన్ యూనిట్స్లో సిక్స్ చైన్ స్నాచింగ్స్ అయ్యి, దీంట్లో ఫోర్ చైన్ స్నాచింగ్స్ జరిగినాయి. ఒకటేమో అటెంప్ట్ అయ్యింది, ఇంకో దాంట్లో స్నాచ్ చేశారు కానీ చైన్ పార్ట్ అట్లే పడిపోయింది. సో ఈ సిక్స్ చైన్ స్నాచింగ్స్ కూడా మనం ఇప్పుడు ఆ అక్యూజ్ని పట్టుకున్నాము. ఆ చైన్స్ అన్ని కూడా రికవర్ చేయడం జరిగింది. ఈ అక్యూజ్ ఒక గ్యాస్ ఏజెన్సీలో మేనేజర్గా పనిచేస్తారు. ఈయన బ్యాడ్ వైసెస్ అలవాటు పడి చాలా ఎక్కువ డెట్స్ అయిపోయి దానికోసం ఈ చైన్ స్నాచింగ్ స్టార్ట్ చేశారు. ఇంకే రకమైన ప్రీవియస్ హిస్టరీ కూడా లేదు. ఇది ఫస్ట్ టైం ఈయన ఇలాంటి చైన్ స్నాచింగ్స్ చేస్తాము. మనం ఏదైతే ఎక్స్ట్రా విజిబుల్ పోలీసింగ్ స్టార్ట్ చేసామో దాని పాటుగా ఎక్కువ వెహికల్ చెకింగ్ ఇవన్నీ చేసేటప్పుడు మనకి ముందు ఈ చైన్ స్నాచింగ్స్ జరిగినప్పుడు ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర తెలిసింది ఆయన blue colour Pulsar motor cycle వాడుతున్నారు. సో ఈ ఎన్హాన్స్ విజిబుల్ పోలీసింగ్ అందరిని అలర్ట్ చేస్తాం జరిగింది, ఇలాంటి బ్లూ కలర్ బైక్లో వచ్చిన వాళ్ళందరినీ చెక్ చేయాలని. So as a part of that మన చెకింగ్ చేసేటప్పుడు టూ టౌన్ సిఐ, ఎస్ఐ వీళ్ళు వీటిని పట్టుకున్నారు. ఇంకా తర్వాత కన్ఫెషన్లో ఈ రికవరీస్ అన్ని కూడా చేస్తాం జరిగింది. దీంట్లో ఒక్క కేసు మాత్రం ఆయన మేము స్నాచ్ చేసినప్పుడు అంతా అక్కడే పడిపోయింది, ఏమీ రాలేదని చెప్పారు. సో that one case ఏదైతే ఫిఫ్త్ కేసు ఉందో అది రికవరీ లేదు. And sixth case was an attempt, దాంట్లో ఏ రకమైన స్నాచింగ్ జరిగింది. సో ఇలాంటి ఆ, నేరాలు ఏదైతే జరుగుతుందో మేము మళ్ళీ అపీల్ చేస్తున్నాము, ఇలాంటి జరగంగానే హండ్రెడ్కి ఫోన్ చేయండి. మీరు లేట్ అయితే కనుక మళ్ళీ పోలీస్ స్టేషన్కి వచ్చి అంతా చేస్తే we'll not be able to catch the accused. So chain snatching జరగంగానే ఇమీడియట్గా హండ్రెడ్ డయల్ చేస్తే, మేము ఇప్పుడు ఒక ఎస్ఓపి ఫామ్ చేసాము. హండ్రెడ్ డయల్ చేయంగానే మన కంట్రోల్ రూమ్ నుంచి అన్ని పాయింట్స్, అన్ని పోలీస్ స్టేషన్స్కి వేరే వేరే పాయింట్స్ ఇస్తాం జరిగింది. ఇమీడియట్గా వాళ్ళు అలర్ట్ చేసి అన్ని చోట్ల వెహికల్ చెకింగ్ స్టార్ట్ చేస్తాము. సో ఇలాంటి నేరం ఏదైనా జరిగితే మనకి హండ్రెడ్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇంకా ఫాస్ట్గా మనం ఇలాంటి కేసెస్లో రికవరీ ఆఫ్ గుర్లా మండల్. అంటే మన
మన విజయనగరం వార్తలు మన వేటు న్యూస్లో. Download Way two News app.